తొలిసారి పార్లమెంటు సభ్యురాలిగా బాధ్యతలు చేపట్టిన వెంటనే తనదైన స్టైల్లో రాజకీయం షురూ చేశారు ప్రియాంక గాంధీ. కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షాను కలిసి వయనాడు వరద బాధితులను ఆదుకోవాలని కోరారు. సోదరుడు రాహుల్ గాంధీతో పోలిస్తే ఆమె రూటే సపరేట్ అని నిరూపించుకుంటున్నారు. వయనాడు నుంచి ఎంపీగా గెలిచిన తర్వాత ప్రియాంక గాంధీ రాజకీయాల్లో మరింత యాక్టివ్గా అయ్యారు. కాంగ్రెస్ పార్టీ టార్చ్ బ్యారర్గా ఆమె దూసుకెళ్తున్నారు. సోదరుడు రాహుల్ గాంధీతో పోటీ పడి పార్టీ కార్యక్రమాలను పరుగులు పెట్టిస్తున్నారు. వాస్తవానికి వయనాడు నుంచి గెలిచినప్పటికీ ప్రియాంక దృష్టి అంతా ఉత్తరప్రదేశ్ పైనే ఉంది. ఎందుకంటే కేంద్రంలో ఏ పార్టీ అధికారంలోకి రావాలన్నా ఉత్తరప్రదేశ్ కీలకమైన విషయమని అందరికీ తెలిసిందే. గత లోక్సభ ఎన్నికల్లో సమాజ్వాదీ పార్టీ పొత్తుతో కాంగ్రెస్ ఆరు సీట్లను గెలుచుకుంది. రాహుల్ గాంధీ కూడా రాయ్బరేలీ నుంచి భారీ మెజారిటీతో గెలుపొందారు. రెండు వేల ఇరవై ఏడులో ఉత్తరప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికల నాటికి పార్టీని మరింత బలోపేతం చేయాలన్న ఆలోచనతో కాంగ్రెస్ నేతలు ముందుకెళ్తున్నారు. అయితే అదే సమయంలో తనను తొలిసారి లోక్సభకు పంపించిన వయనాడ్ ప్రజల తరపున లోక్సభలో గట్టిగా గళం వినిపిస్తున్నారు ప్రియాంక గాంధీ. వరదలతో తల్లడిల్లిన వయనాడ్ ప్రజలను కేంద్రం ఆదుకోవాలని ప్రియాంక పదే పదే డిమాండ్ చేస్తున్నారు. ప్రధాని మోదీ నాలుగు నెలల క్రితం వయనాడ్లో పర్యటించినప్పటికీ అన్ని విధాలుగా ఆదుకుంటామని భరోసా ఇచ్చారని, కానీ ఇప్పటి వరకు ప్రజలకు కేంద్రం నుంచి సాయం అందలేదంటున్నారు ప్రియాంక. రాహుల్ గాంధీ కంటే భిన్నమైన పద్ధతిలో రాజకీయం చేస్తున్నారు ప్రియాంక. ప్రధాని మోదీ, అమిత్ షాతో రాహుల్ గాంధీ కలిసి మాట్లాడింది చాలా తక్కువ సార్లు మాత్రమే. కానీ తొలిసారి ఎంపీగా ఎన్నికైన ప్రియాంక కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షాను కలిశారు. వయనాడ్ ప్రజలను ఆదుకోవాలని విజ్ఞప్తి చేశారు. వయనాడ్లో ఉన్న పరిస్థితిని వివరించారు. విపత్తుతో ప్రజలు ఎలా నష్టపోయారో చెప్పారు. అక్కడ నదుల దిశనే మారిపోయింది. పర్వత ప్రాంతాలు కొట్టుకుపోయాయి. చాలా దూరం వరకు నష్టం జరిగింది. ప్రజలకు మద్దతు లభించడం లేదు. కేంద్రం నుంచి మద్దతు లేకపోతే వాళ్ళు తీవ్రంగా నష్టపోతారంటూ అమిత్ షా దృష్టికి తీసుకొచ్చారు ప్రియాంక. రాజకీయాలను పక్కన పెట్టి మానవతా దృక్పథంతో వయనాడ్ ప్రజలను కేంద్రం ఆదుకోవాలని విజ్ఞప్తి చేశారు.